మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
గ్రూప్ వన్ పరీక్షలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలను తప్పుబడుతూ ర్యాంకర్ల తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. రేయింబవళ్లు ఉద్యోగం కోసం కష్టపడిన తమ పిల్లల ఆశలు నీరుగారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రూప్ వన్ ఉద్యోగం కోసం తమ పిల్లలు ఇంకా ఎన్నిసార్లు పరీక్షలు రాయాలని నిలదీశారు. మూడు కోట్లిచ్చి ఉద్యోగాలు కొనుక్కున్నారనే ఆరోపణలు చేసేవారు వాటిని నిరూపించాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గ్రూప్ వన్ ర్యాంకర్లు వారి తల్లిదండ్రులు మీడియా సమావేశం నిర్వహించారు. కష్టపడి విజయం సాధిస్తే అసత్య ఆరోపణల వల్ల తమ పిల్లలు మనోవేదనకు గురవుతున్నారని తల్లిదండ్రులు వాపోయారు. నిన్నటి వరకు విజేతలుగా ఉన్న తమ పిల్లలు తప్పుడు ఆరోపణల కారణంగా తలదించుకోవాల్సి వస్తోందని వాపోయారు. మళ్లీ మెయిన్స్ పెట్టినా ఆ ఫలితాలు కూడా రద్దు కావని గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికే మంచి ర్యాంకు సాధించిన తమ పిల్లలకు అన్యాయం చేయొద్దని ప్రభుత్వాన్ని కోరారు.
మేమంతా చాలా బాధపడుతున్నామండి. ప్రతి ఒక్కరు మూడు కోట్లు ఇస్తే ఇప్పుడు ఐదు వందల అరవై మూడు మంది ఎక్కడి నుండి తెచ్చి ఇచ్చారండి మూడు కోట్లు? ఇప్పుడు అందరు అన్న వాళ్ళంతా ఇప్పుడు ఇవన్నీ నిరూపించాలండి. పిల్లలు ఎప్పుడు ఇంత కష్టపడి చదివితేనే ర్యాంకులు వస్తాయి. ఖాళీగా కూర్చున్న వాళ్ళకి ర్యాంకులు రావు కదా. పది మంది ఎగ్జామ్ పెడితే పది మందిలో ఇద్దరికే వస్తుందండి. పది ఎనిమిది మందికి రాకుంటే మళ్ళీ ఇన్ని గొడవలు చేయొద్దు కదా.
వాళ్ళు ఒక గోల్ అనుకున్నారంటే ఆ గోల్ సాధించాలని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత ఉపవాసాలు ఉన్నారో, ఎంత కష్టపడ్డారో అది మా కండ్ల నిండి మేము చూసినాం. మూడు సార్లు ప్రిలిమ్స్ రాసి, మెయిన్ ఎగ్జామ్స్ రాసి, రిజల్ట్ వచ్చి, ర్యాంక్ వచ్చి, మెడికల్ అయిన తర్వాత నమ్మకం లేనిది రేపు ఎగ్జామ్ పెట్టి నమ్మకము, మళ్ళీ ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయినాక నమ్మకం ఉంటుందని గ్యారంటీ అని చెప్పండి. మూడు కోట్లు అంటున్నారు, మూడు కోట్లు కాదు ముప్పై లక్షలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి.
కూలి నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికీ. ఈరోజు మా పిల్లలకి కూడా పనికి పంపించి ఈ అమ్మాయి చదివించినాం. ఎందుకంటే మా పిల్లలు అమ్మాయి ఒక్కరు నిలబడితే అందరికీ భవిష్యత్తు ఉంటుందని.
భారతదేశం నుంచి మనం గగయాన్ గగనయాన్ అనే ఒక గొప్ప గొప్ప ప్రయోగాలు చేస్తున్నాం, కానీ ఈ తెలంగాణలో కనీసం ఒక గ్రూప్ వన్ పెట్టుకోలేకపోతున్నాం. పెట్టుకుంటే ఇన్ని ఆటంకాలు పెడుతున్నారు. ఇందులో group one, two, three, four select అయినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు సుమారుగా ఏడు కోట్లు పెట్టి వాళ్ళు ఈ ఉద్యోగాలు సాధించినట్టేనా? గ్రూప్ ఫోర్ అనే ఉద్యోగం గత ప్రభుత్వమే ఇచ్చింది. అంటే గత ప్రభుత్వం కూడా గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు యాభై లక్షల కోటి రూపాయలు తీసుకుందా?
రాజకీయాల కోసం తమ బిడ్డల భవిష్యత్తును పణంగా పెట్టవద్దని కొందరు తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. వ్యవస్థలపై నమ్మకం కోల్పోయే పరిస్థితిని తీసుకురావద్దని కోరారు.
ఇది మా కుటుంబ సమస్య కాదండి, ఇది మన అందరి సమస్య. ఒకసారి ఆలోచించండి, ఇలాగే మనం ప్రయత్నిస్తే ఏమవుతుంది? వాడు ఎప్పుడు కూడా ఏంటంటే ఏ లగ్జరీ లైఫ్ కోరుకోలేడు, ఏది కూడా కోరుకోలేడు. జస్ట్ ఏంటంటే బుక్స్ మధ్యలోనే ఉన్నాడు, ఎన్నో త్యాగాలు చేశాడు. అన్నీ చేసినా కూడా ఈ రోజు ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడడం ఎంత మట్టుకు కరెక్ట్?
తీవ్రవాదులు ఎక్కడి నుంచో జరగరండి, ఇట్లాంటివి జరిగితే అవుతారు.
స్నేక్ అండ్ లాడర్స్ ఆట అలాగా మళ్ళీ అక్కడి దాకా వెళ్ళిన తర్వాత అది మింగిన తర్వాత మళ్ళీ మళ్ళీ కిందికి తీసుకొస్తున్నారు. నిజంగా సమాజంలో కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము అందరికీ చెప్పుకున్నాం మా బాబుకి గ్రూప్ వన్ వచ్చింది, సెలెక్ట్ అయినాడు. ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు, ఏంటి మీ బా మీరు లంచం ఇచ్చారా సార్ అని. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా లంచం ఇచ్చేటట్టు కనబడుతున్నారు సార్? మీరు ఆలోచించండి, మూడు కోట్లు ఇచ్చే పరిస్థితి ఉందా?
ఈ యొక్క రాజకీయపరమైనటువంటి విషయాలను కనుక మీరు వీరిపైన రుద్దితే రేపు ఒకవేళ ఇదే విధంగా వీరు కూడా మీలో అంతే రివర్ట్ అయితే రేపు ఇదే విద్యార్థులు ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు రేపు రాజకీయాలు చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ రాజకీయాలను కూడా ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా వీరు తయారవుతారు. దయచేసి అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వద్దు.
అన్ని దగ్గరకు వచ్చి నోటి కాడికి వచ్చి ముద్ద నోటి దగ్గరకు వచ్చి పోయినా కూడా బాబు డిసప్పాయింట్ కాలేదు. అమ్మా నేను గ్రూప్ వన్ ఆఫీసర్ని ఖచ్చితంగా అవుతా అమ్మా అని. బాబు తండ్రి లేడు, నేను నా చిన్న కొడుకు ఇద్దరం కష్టపడి పిల్లల్ని పోషించుకున్నాను సార్. నా కొడుకు ఒక కలెక్టర్ కావాలని ఆశ ఉంది, అంత పెద్ద కోరిక మేము తీర్చలేం. పోటీ పరీక్షల్లో గ్రూప్ వన్ ఖచ్చితంగా నేను సాధిస్తామా అని ఈరోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించుకున్న పిల్లోడికి మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము. మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్? ఓపెన్ అభ్యర్థిగా సెలెక్ట్ అయిన తల్లిగా నేను ఆవేదనతో చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా ఎక్కడన్నా మేము పెట్టి ఉంటే మాకు ఈ జాబే అవసరం లేదు సార్.
కొందరికి రెండు మూడు ఉద్యోగాలు వచ్చాయన్న అభ్యర్థుల తల్లిదండ్రులు వారు లంచం ఇచ్చినట్లేనా అని రాజకీయ పార్టీలను నిలదీశారు.